ఇందాక నువ్వు అడిగావు కదమ్మా మ్యూజిక్ డైరెక్టర్ గారిని ఎందుకు I love you I love you I love 3 సార్లు అన్నారని.
అంటే యాక్చువల్లీ ఆ క్వశ్చన్ ఆయన కన్నా ఎక్కువ మీకు వర్తిస్తుంది. ఎందుకంటే
అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే,
మీరు మొత్తం కంప్లీట్ చేయకుండా, ఎందుకంటే తప్పించుకోవాలనుకుంటారు నాకు తెలుసు.
లే లే లే, నేను చెప్తున్నా, నేను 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 ఇస్తా, వెళ్ళేటప్పుడు ఇస్తాను చూడరు.
కాంట్రవర్లీ అనేది ఒకటి ఉంది కదా, అది లేకుంటే ఎందుకు అవ్వదు? వెళ్ళేటప్పుడు ఇస్తారా?
అటవల్ అంటే అదొక ఐటమ్ అమ్మ, ఒక ఐటమ్ అది.
అంటే నాకు ఒక్కదానికి కదా, అందరికి కావాలండి.
ఇందులో డైలాగ్ చెప్పారు, ఆ పీస్ నాకు ఇచ్చేయని, ఆ పీసు ఇది నా ఐటమ్ అంది ఇంకేం. సో అయితే ఎందుకు అంటే ముందుగా మ్యూజిక్ డైరెక్టర్గా I love you ఎందుకు చెప్పారంటే, చక్కటి మ్యూజిక్ ఇస్తే ఆయన ఫస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ని ప్రేమించాలి, తర్వాత హీరోయిన్ ప్రేమించాలి, తర్వాత హీరోయిన్ ప్రేమించాలి, అంటే కథ కోసం. సో అలా ప్రేమించి తీసుకుంటే అద్భుతమైన సినిమా వస్తుంది, అదే rogue. ఏమండి డైరెక్టర్ గారు, అంతే కదా అది. సో ఏంటంటే చక్కగా చూసుకుంటుంది తెలుగు ఇండస్ట్రీ హీరోయిన్స్ని, అందుకని లేడీస్ అంటే చాలా గౌరవం తెలుగు ఇండస్ట్రీకి. సో చూసావు కదా అద్భుతమైన ఇద్దరు అమ్మాయిలు, ఏంజలా, మనా చోప్రా. అండ్ హీరోయిన్ చూడటానికి ఫారిన్ కంట్రీ నుంచి వచ్చిన అబ్బాయిలా ఉంటాడు, కాదు, పక్క తెలుగు అబ్బాయి. నాకు ఒక డైలాగ్ చెప్పాడు తను, సినిమా ఫస్ట్ డే మీ ఇద్దరం కలిసాం, సెకండ్ ఇచ్చాం, పేరు చెప్పాడు. సార్ మీ సినిమాలు చాలా చూశానండి అన్నాడు. Thanks అమ్మా అన్న. ఏం చేసావు అన్నాను. ఇందా నుంచి గమనిస్తున్నా ఏసీ ఎక్కువ పెట్టాడేమో, బాగా చల్లగా, ఎందుకంటే సీన్స్ అట్లాంటివి ఉన్నాయి, అయినా కూడా చలిపుడుతుంది. అంటే మీరు గమనించారు, మీకు ఎవరికైనా మరి చలేస్తుందో లేదో నాకు తెలియదు, మా నాకైతే వేస్తుంది. డైరెక్టర్ గారు ముందే మీకు తెలుసు, అందుకు వేసుకొచ్చారా హీరో, పాపం హీరోయిన్ పరిస్థితి ఏంటో. ఓకే చల్తా హై, చల్తే నామ్ గాడి.
నమస్తే, నేను మీ Sai Dharam Tej. For interesting news and on videos please subscribe to IG Telugu.